హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకున్నా, ఇవి వచ్చేసి అరటి గొల్లలు. ఇప్పుడే మా బాయ్ నుంచి తెంపుకొచ్చినాం రెండు అరటి గొల్లలు. ఇంకా మా kushi papa అయితే పండ్లు అమ్ముతుంది చూడండి. ఇవి వచ్చేసి సీతోల పండ్లు. ఇంకా త్రీ ఏమో వచ్చినాయి అనుకుంటా సీతల పండ్లు. ఇది వచ్చేసి చిన్న అరటి గొల్ల. ఆల్మోస్ట్ ఇవి పండ్లు అయిపోయినాయి. ఇంకా మా kushi papa అయితే ఫుల్ పండ్లు అమ్ముతుంది చూడండి. ఎక్కిరియమంటే చూడండి ఎట్లా ఎక్కిరిస్తుంది నన్ను మాత్రం. ఇవి వచ్చేసి నేను ఇంతకుముందు చెప్పిన కదా పొప్పడి పండ్లు అని, తోటని వచ్చినాయి, అయినాయి కాయలు అయినాయి చూడండి ఎంత తీయ ఉంటాయి పొప్పడి పండ్లు గిట. ఇవి వచ్చేసి అరటి పండ్లు. నిజంగా చెప్తున్నా, బయట తినే తినే అరటి పండ్ల కంటే ఇవి మనం ఇంట్లోనే పెంచుకోవడం లేకపోతే బావికాడ పెంచుకోవడం ఇట్లాంటివి తింటే మాత్రం మస్తు టేస్ట్ ఉంటాయి, తీయ గీట ఉంటాయి. బయట తి ఇవి తిని బయట తినేసరికి మనకు టేస్ట్ వేరేలా కనిపిస్తుంది అరటి పండ్లు. ఎందుకంటే వాళ్ళు ఏమో ఆర్గానిక్ ఉంటాయి కదా, అంటే ఏం పెట్టకుండా అవే మాగుతాయి కదా. ఇంకా వాళ్ళైతే మందు ఇటు ఏమైనా పెడతారు కదా, అందుకే ఆ టేస్ట్ అనేది ఉండదు. ఇక kushi papa అయితే పండ్లు అమ్ముతుందన్న కదా చూడండి, ఇవైతే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. అరటిది అరటి గొల్ల. ఇంకా ఈ అరటికాయలతోటి గిట్ట మనం ఫ్రై లాగా ఇట వేసుకోవచ్చు. అంటే నేను ఇంతకుముందు ట్రై చేసిన, మళ్ళీ ఇప్పుడు ట్రై చేయలేను, చెయ్యాలి. అరటికాయతోటి గిట్ట ఫ్రై లాగా వేసారు అంటే చూడండి అరటి పండ్లు అయితే మస్తు ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి నేను ఇంతకుముందు అన్న నాలుగైదు రకాలు గిట్ట ఉన్నాయని చెప్పిన కదా అరటి చెట్లు. ఇంకా ఒక్క ఒక్క చెట్టు పెట్టడం వల్ల ఇన్ని పిల్లలైనా చూడండి. kushi papa అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. కానీ కుషిపాపకి అయితే అరటి పండ్లు అంటే ఇష్టం లేదు, పప్పాయ అంటే ఇష్టం లేదు, కస్టర్డ్ యాపిల్ తనకైతే ఇష్టమైన పండ్లు అంటే ఈ సీతల పండ్లు. ఈ సీతల పండ్లు అయితే మాత్రం ఇష్టంగా తింటుంది. కానీ ఈ అరటి పండ్లు అయితే ఎందుకో ఇష్టంగా తినదు, తనకైతే ఇష్టం ఉండదేమో. పప్పాయ గిట చూసినా తింటలేదు. ఇంకా గ్రేప్స్ ఇవన్నీ గిట తినదు. ఓన్లీ యాపిల్, సీతల పండ్లు ఇట్లాంటి సపోటా అయితే ఇంకా ఇష్టంగా తింటుంది. తనకి ఇష్టమైన పండ్లు ఏంటంటే కొంచెం తనకి జర తీయ తీయ ఉండడం ఇష్టము. చూడండి kushi papa అయితే మస్తుంది కదా, రెండు పిలకలు వేసుకొని భలే క్యూట్గా ఉంది కదా. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.